Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం పంతొమ్మిది కుటుంబాలలో కన్నీరు పెట్టించింది. తెల్లవారుజామున నిండుగా ప్రయాణికులతో బయలుదేరినటువంటి ఆర్టీసీ బస్సుపై అతివేగంతో వచ్చినటువంటి ఆ టిప్పర్ లారీ మృత్యువు రూపంలో విరుచుకుపడింది. విద్యార్థుల చదువుల కలలు, ఉద్యోగుల జీవితాలు, అనారోగ్యంతో ఉన్న వారికి చికిత్స ఆశలు, ఇలా ఎన్నో ఆశలు ఆ బస్సులో ఉన్నాయి. కానీ ఒక్క క్షణంలో పంతొమ్మిది మందిని బలి తీసుకుని ఆ ఆశలన్నింటినీ కూడా కంకర కింద సమాధైపోయాయి. ప్రమాదం జరిగిన తీరు చూస్తే గుండె తరుక్కుపోతుంది. టిప్పర్ బస్సును ఢీకొట్టడమే కాకుండా ఒక్కసారిగా దానిపైన బోల్తా పడింది. టన్నుల కొద్దీ కంకర ఆ ప్రయాణికుల పైన పడింది. దీంతో ఆ కంకర కిందే సమాధిగా మారిపోయారు చాలామంది. ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఇవ్వకుండా క్షణాల్లో అంతా అయిపోయింది. కంకర లోడు కింద నలిగిపోయి ఊపిరాడక విలవిలలాడి నిండు ప్రాణాలు అక్కడ కోల్పోయారు. ఈ దుర్ఘటనలో మరణించిన ప్రతి ఒక్కరిది కూడా ఒక్కొక్క కన్నీటి గాథ. తాండూరుకు చెందిన వెంకటమ్మ ప్రసాద్ దంపతుల కథ ఇప్పుడు అందరినీ కదిలించింది. హైదరాబాద్ నగరంలో సాఫ్ట్వేర్ కంపెనీలో భర్త, సూపర్ మార్కెట్లో భార్య ఉద్యోగం చేస్తున్నారు. సెలవుల కోసం సొంతూరు వచ్చారు. తిరిగి హైదరాబాద్ వెళ్లేందుకు సోమవారం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలకు రైలు టికెట్ బుక్ చేసుకున్నారు. చివరి నిమిషంలో ప్రసాద్ ఒక్కరే రైలు ఎక్కి వెళ్లారు. కానీ వెంకటమ్మ మాత్రం ఆర్టీసీ బస్ ఎక్కి బస్సులో ప్రయాణం అవుదామని డిసైడ్ అయి బస్ ఎక్కారు. మీర్జాగూడ వద్ద జరిగినటువంటి ఈ ప్రమాదంలో ఆమె మృత్యు ఒడిలోకి చేరుకున్నారు. ఒక్క రైలు టికెట్ ప్రసాద్ ప్రాణాన్ని నిలిపింది. వెంకటమ్మ కూడా భర్తతో రైలులో వెళ్ళి ఉంటే బతికి ఉండేదని ఇప్పుడు బంధువులు గుండెలవిసేలా రోధించడం స్థానికులను కలిచివేస్తోంది. ఇలా చదువుల కోసం నగరం వైపు వెళ్తున్న యువతి యువకులు, పనుల కోసం పట్నం చేరే చిరుద్యోగులు, చికిత్స కోసం పరుగులు తీసిన నిరుపేదలు అందరి జీవితాలను ఆ కంకర లారీ ఛిద్రం చేసింది. ప్రమాద స్థలంలో రక్తపు మరకలు, ధ్వంసమైన బస్సు, కంకర కుప్పల కింద ప్రాణాలు కోల్పోయిన వారిని చూసి పోలీసులు సైతం కన్నీళ్లు పెట్టుకున్నారు. అక్కడ కళ్లకు కట్టినట్టున్న ఈ విషాదం మృత్యువు ఎంత క్రూరంగా ఉంటుందో మరోసారి నిరూపించింది. ఒక్క ప్రమాదం ఒకేసారి పంతొమ్మిది కుటుంబాలలో తీరని శోకాన్ని నింపింది. ఇప్పుడు ఆ శోకానికి సంబంధించిన కుటుంబాలలో బాధను వర్ణనాతీతంగా మారినటువంటి సందర్భాన్ని ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటూ చాలామంది ప్రజలు కూడా తల్లడిల్లిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా ఈ యొక్క భారీ ప్రమాదం పెను విపత్తులాగా మారిపోయింది. ఆ యొక్క కుటుంబాలలో నెలకొన్నటువంటి తీవ్ర విషాదాన్ని గురించి తెలుసుకొని వారు కూడా ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఒక కుటుంబంలో ముగ్గురు బిడ్డలు, ఇంకో కుటుంబంలో తల్లిదండ్రులు, ఇంకో కుటుంబంలో పిల్లలను కోల్పోయి పూర్తిగా చిన్నాభిన్నంగా మారిపోయాయి ఆ కుటుంబాల పరిస్థితి. ఈ యొక్క ప్రమాదం ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క పరిస్థితి. ఒకరు రైలు మిస్ అయ్యి బస్సులో ప్రయాణం, ఇంకొకరు నైట్ వెళ్లాల్సింది పొద్దున ప్రయాణం, ఇంకొకరు హాస్పిటల్కి వెళ్దామని ప్రయాణం, కాలేజీలకు వెళ్ళేటువంటి ప్రయాణం.
ఒక్కొక్కరు ఒక్కొక్క పరిస్థితులలో ఆ యొక్క బస్సులో ప్రయాణాన్ని కొనసాగించారు. కానీ ఆ బస్సు ప్రయాణమే వారికి చివరి ప్రయాణం అవుతుందని కూడా ఎవరు ఊహించలేదు. ఎప్పటి మాదిరిగానే ఆ యొక్క ఉదయం వెళ్ళేటువంటి ఆ బస్సులో ప్రయాణం కొనసాగించి సాఫీగా నగరానికి వెళ్ళిన తర్వాత రోజువారీ కార్యక్రమాలు చేసుకుని సంతోషంగా ఉండొచ్చని అనుకున్నారు. కానీ ఆ ఉదయం వారి రాత వేరేలాగా మార్చింది ఈ యొక్క పరిస్థితి. ఈ భారీ ప్రమాదం వారి యొక్క జీవితాలను ఛిద్రం చేసింది, చిన్నాభిన్నం చేసింది, వారిని ఈ లోకం నుంచే శాశ్వతంగా దూరం చేసింది. దీనికి సంబంధించినటువంటి ఒక్కొక్క అంశాలు ఇప్పుడు చాలామంది రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను కూడా దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి.